స్టార్ట్. ఎవరు ఎవరు ఇప్పుడు? నా పేరు ఈటే.
చరణ్. అందరి వందనాలు. నేను సండే స్కూల్లో ఒక అబ్బాయిని. నా పేరు ఈ ఈ చరణ్ తేజ. నేను బై పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి నలభై ఏడో కీర్తన మొదటి నుంచి ప్రారంభం. సర్వజనులారా చప్పట్లు కొట్టుడి, జయధ్వనితో దేవుని గురించి ఆర్భాటం చేయుడి. యెహోవా మహోన్నతుడు, భయంకరుడు, ఆయన సర్వభూమికి మహారాజు ఉన్నాడు మహారాజు అన్నాడు. ఆయన జనులను మనకు లోపరచుము, మన పాదముల క్రింద ప్రజలను అణగద్రొక్కుము. తాను ప్రేమించిన యాకోబును మహాతిశయాస్పదంగా ఆయన మన కొరకు ఏర్పాటు చేసి ఉన్నాడు. దేవుడు ఆర్భాటంతో ఆరోహణమాయెను, బూరధ్వనితో యెహోవా ఆరోహణమాయెను. దేవుని కీర్తించుడి, కీర్తించుడి, మన రాజుని కీర్తించుడి, కీర్తించుడి. ఆయన సర్వభూమి దేవుడు సర్వభూమికి మహారాజు ఉన్నాడు. రమ్యముగా కీర్తనలు పాడుడి. దేవుడు అన్యజనులకు మహారాజు ఉన్నాడు. దేవుడు తన పరిశుద్ధ సింహాసనము మీద ఆసీనుడై ఉన్నాడు. జనుల ప్రధానులు అబ్రహాము యొక్క దేవునికి జనులై కూడుకొని ఉందురు. భూనివాసులారా, మీరు ధరించుకున్న కేడెములు దేవునివి, ఆయన మహోన్నతుడు. అందరు వందనాలు.
ప్రేమించిన మా తండ్రి, యాడికి క్రైస్తవ కూడిక గృహం చేర్చబడిన ప్రతి కుటుంబాన్ని బట్టి మీకు స్తోత్రములు. ముఖ్యంగా ఈ సండే స్కూల్ పిల్లలు, వారి తల్లిదండ్రులు, తోబుట్టువులు, మేడం కుటుంబాన్ని బట్టి మీకు స్తోత్రములు. ఆశిస్తున్నాము రాబోయే దినాలలో ఈ పైన రేకుల షెడ్డు నిర్మాణం జరుగుటకు సహాయం దయచేయండి. ప్రతి వారు ప్రార్థిస్తున్నారు, సహాయపడుతున్నారు. డబ్బు చాలా అవసరమై ఉన్నది. అద్భుతమైన సహాయం దయచేయండి. యేసు ప్రభువా, క్రిస్మస్ నూతన సంవత్సరం సంతోషముతో ప్రతి క్రైస్తవుడు జరుపుకొనుటకు సహాయమును, ముఖ్యంగా దేవుని వాక్యములో సంతోషించినట్లుగా మీ కృపను దయచేయండి. ఈ పిల్లల యొక్క చదువులు చురుకైన జ్ఞానం, వివేకం, ఆలోచన దయచేయండి. ఇందులో పదవ తరగతి పిల్లలు ఉన్నారు, అందులో నరసింహ కుమారుడు ఉన్నాడు. ప్రతి సబ్జెక్టులో కూడా మంచి ఫలితాలతో పాస్ అవునట్లుగా మీ కృపను దయచేయమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ సహోదరులారా, మా కొరకు ప్రార్థన చేయండి.
వందనాలు. సహోదరులారా, మా కొరకు ప్రార్థన చేయండి.
మందిరం పైన రేకుల షెడ్డు నిర్మాణం జరుగుటకు
మందిరం పైన రేకుల షెడ్డు నిర్మాణం జరుగుటకు ప్రార్థన
ప్రార్థించుటకు సహాయపడుటకు మీరు ప్రార్థించండి.
సహాయపడు. మీరు ప్రార్థించండి.
మీ వంతు సహాయం అందించండి.
మీ వంతు సహాయం.
మీ అందరికీ వందనాలు.
మీ అందరికీ వందనాలు.
రైట్.